నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక మాటలో చెప్పాలంటే ఒక చీకటి రోజు అనే చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిన్నటి రోజును నేను చీకటి రోజుగా ఎందుకు అభివర్ణిస్తున్నానంటే దీనిలో అనేక కారణాలు కూడా ఉన్నాయి. యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలియాలి. ఈ తెలంగాణలో ఉన్న ఉమ్మడి 10 జిల్లాలు 4 కోట్ల మంది ప్రజలందరూ కూడా దయచేసి నేను చెప్పే మాట వినాలి. నిన్నటి రోజును నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చీకటి రోజుగా అభివర్ణిస్తున్నాను. ఖచ్చితంగా కూడా అభివర్ణిస్తా. ఎందుకు అంటే ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఇంత ఘోరమైన అంశానికి సంబంధించి ఎందుకు ఎవరూ మాట్లాడలేకపోయారనే బాధ స్పష్టంగా సుస్పష్టంగా కూడా వినబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నిన్నటి రోజున అది ప్రాంతీయ పార్టీ అయినా, జాతీయ పార్టీ అయినా, ఇంకో పార్టీ అయినా, తోక పార్టీ అయినా, ఈక పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ఏం చేయాలి? అధికార పార్టీ అయితే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోను నెరవేర్చాలి. అదే విపక్షం అయితే సమాజంలోని పూర్తి స్థాయిలో ప్రజలకు కలుగుతున్న అసౌకర్యాల గురించి వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం లాంటివి చేయాలి. మరి ఈరోజు అలాంటి కార్యాచరణ కాకుండా మేము వ్యక్తులను చంపేస్తాం, హత్యలు చేస్తాం, ఎవడేం చేస్తాడో చూస్తామంటే ఇది ఎక్కడికి దారి తీస్తుంది అనేది మీరందరూ కూడా చూడాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, నిన్న మనమంతా కూడా వనపర్తి జిల్లాలోనే ఉన్నాం. శ్రీధర్ రెడ్డి గారి ఏ విధంగా అతనిని హత్య చేసి అంతమొందించిండో మనమందరం చూసాం. ఇది చాలా బాధాకరమైన విషయం, ఇది చాలా ఘోరం కూడా. సభ్య సమాజం తలదించుకునే సంఘటన. కేవలం రాజకీయ కక్షల కోసం ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది నాకు తెలిసి చరిత్రలో ఒక చీకటి రోజుగా నేను అభివర్ణిస్తున్నా. ఎందుకు అంటే గతంలో మేము అధికారంలో ఉన్నాం, ఏమైనా చేస్తే చెల్లింది, చెల్లుతుంది. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు మాది రాజ్యం, మేమేమైనా చేస్తాం. ఇదా మనం భవిష్యత్తు తరాలకు అందించాల్సింది. నిన్నటి రోజున పూర్తి స్థాయిలో కూడా లక్ష్మీపల్లె గ్రామంలో చిన్నబావి మండలం వనపర్తి జిల్లాకు సంబంధించి నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, వారితో పాటు అక్కడి స్థానిక ఎమ్మెల్యే బీరం, ఎక్స్ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, వారితో పాటు గువ్వల బాలరాజు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, క్రిషాంక్, ఇంతమంది కలిసి కూడా అభిలాష్, వీళ్ళందరూ కలిసి కూడా నిన్న దాదాపుగా 10 కిలోమీటర్ల అంతిమ యాత్రలో పాల్గొని ఖననమయ్యే వరకు కూడా అక్కడ ఉన్న పరిస్థితి కనబడింది. కానీ ఎందుకో నాకు తెలియదు, జర్నలిజానికి కళ్ళు లేవా, లేకపోతే కళ్ళుండి చూడలేకపోతున్నాయా, చెవులుండి వినిపించట్లేదా, లేకపోతే మాట్లాడడానికి ఏమైనా మూగవారా అనేది నాకు ఒక క్వశ్చన్ వచ్చింది.